అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, C M కి big shock, big breaking news అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయి తిహార్ జైల్లో ఉన్న ముఖ్యమంత్రి కేజ్రీవాల్కు సుప్రీంకోర్టులోనూ నిరాశ ఎదురైంది. కేజ్రీవాల్కు అత్యున్నత న్యాయస్థానంలోనూ ఊరట లభించలేదు. ఈడీ అరెస్టుపై కేజ్రీవాల్ పిటిషన్ వేశారు. ఈ అరెస్టు ఛాలెంజ్ పిటిషన్ను ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన విచారిస్తామని జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం స్పష్టం చేసింది. అదే సమయంలో కేజ్రీవాల్ అరెస్టుపై ఈడీకి నోటీసులు జారీ చేసింది సుప్రీం ధర్మాసనం. ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీలోగా సమాధానం చెప్పాలని ఈడీని ఆదేశించింది సుప్రీంకోర్టు. ఈ మేరకు పిటిషన్ను దాఖలు చేయాలంది. ఈడీ అరెస్టు, ట్రయల్ కోర్టు కస్టడీని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో కేజ్రీవాల్ పిటిషన్ దాఖలు చేశారు. అంతకుముందు కూడా తన అరెస్టును వ్యతిరేకిస్తూ రౌస్ అవెన్యూ కోర్టులో, ఢిల్లీ హైకోర్టులో సైతం పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఈ పిటిషన్ను రెండు కోర్టులు తిరస్కరించగా ఇప్పుడు సుప్రీంకోర్టు సైతం కూడా విచారణను తర్వాత చేస్తామని చెప్పింది. దీంతో కేజ్రీవాల్ మరికొన్ని రోజులు జైల్లో ఉండక తప్ప తప్పని పరిస్థితి అయితే ఏర్పడింది. కస్టడీ పొడిగింపు. ఇది ఎలా ఉంటే ఢిల్లీ లిక్కర్ కేసులో సీఎం కేజ్రీవాల్కు ఏప్రిల్ ఇరవై మూడో తేదీ వరకు జ్యుడిషియల్ రిమాండ్ను పొడిగించింది రౌస్ అవెన్యూ కోర్టు. కేజ్రీవాల్ ప్రస్తుతం తిహార్ జైల్లో ఉన్నారు. దీంతో ఆయన్ను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టు ముందు హాజరుపరిచారు అధికారులు. కవితకు జ్యుడిషియల్ కస్టడీ. లిక్కర్ స్కామ్ కేసులోనూ ఎమ్మెల్సీ కవితను కూడా సీబీఐ అరెస్ట్ చేసింది. ఈ కేసులో సీబీఐ మూడు రోజుల కస్టడీ ముగియగా ఇప్పుడు మరో తొమ్మిది రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీకి ఇస్తూ రౌస్ అవెన్యూ కోర్టు తీర్పునిచ్చింది.